కంటిన్యూషన్ అండి. అయితే ఆదికాండంలో దేవుని ఆత్మ ఆ చీకటిలో ఏ విధంగా అల్లాడుచున్నదో అదే విధంగా ఈ భూలోకంలో, ఈ చీకటనే ఈ భూలోకంలో, ఈ లోకమనే చీకటిలో, పాపమనే చీకటిలో దేవుని పరిశుద్ధాత్మను దేవుడు ఆదరణకర్తగా ఆయన ఆహరణమై మన కొరకు పంపిస్తున్నాడు. ఈ దేవుని ఆత్మ మనల్ని నడిపించడానికి, వెలుగులోనికి నడిపించటానికి, మనల్ని పాపము నుంచి శాపంలో నుంచి విడిపించటానికి ఈ భూలోకములో అల్లాడుతూ ఉన్నది. ఈ చీకటిలో ఆదికాండంలో ఏ విధంగా దేవుని ఆత్మ అల్లాడుతున్నదో ఈ భూలోకంలో పాపమనే చీకటిలో కూడా ఇది అల్లాడుతూ ఉన్నది. ఎవరిని రక్షిస్తున్నా, ఎవరు నా మాట వింటారా, ఎవరు ఈ వెలుగులోనికి వస్తారా అనేసి అది ఏం చేస్తుంది అని అంటే అందరిని వెలిగించటానికి మరి ఆ ఆత్మ అల్లాడుతూ ఉంది. ఆదరణకర్తగా మన కొరకు మనల్ని అనాథులుగా విడవకుండా పంపించిన ఆత్మ నీకు ఈ కృపాకాలంలో అల్లాడుతూ ఉన్నది. కానీ మరి వెలుగును చీకటిని ఏ విధంగా అయితే వేరు చేసినాడో ఆదికాండము 4 మొదటి అధ్యాయము 4వ వచనంలో, అదే విధంగా దేవుని రాకడ రాబోతున్నది. ఇప్పుడైతే గురుగులతో సహా గోధుమలున్నాయి, కానీ ఇదే విధంగా వెలుగును చీకటిని వేరు చేసే రోజు రాబోతుంది. కాబట్టి ఇప్పుడే వెలిగించబడి మరి వెలుగుగా వచ్చుచున్న దేవునిని ఏ పాపము లేకుండా వచ్చుచున్నటువంటి, అంటే ఏ శరీరంతో కాకుండా ఆ మహిమతో వచ్చుచున్న దేవునికి ఇప్పుడు నువ్వు వెలుగైతేనే ఆయనలో కలిసిపోతావు. లేదా ఒకవేళ నీలోనే పాపము చీకటి ఉంటే ఏ విధంగా ఆదాము అవ్వ దాసుకున్నారో ఆ విధంగా ఎట్లయితే టార్చ్ వేస్తే చీకటి వెళ్ళిపోతుందో తనంతట తానే, అదే విధంగా ఈ చీకటిలో బిలములోనికి వెళ్ళిపోతారు. ఆ విధమైనటువంటి బాధ మీరు పడవద్దనేసి ఈ వాక్యము నీ యొద్దకు వచ్చినది. దయచేసి అల్లాడుచున్నటువంటి ఆ ఆత్మ మాట విని ఆత్మానుసారులుగా ఉండి శరీర క్రియలను లయపరిచి వెలుగుమౌదము అవుదము గాక. మరి తెలియని వారు కూడా తెలుసుకొని ఈ వెలుగులోనికి మరి యేసుక్రీస్తు వారు వెలుగై ఉన్నారు కాబట్టి ఆ వెలుగులోనికి వచ్చి ఆయనను విశ్వసించి వెలుగుమయమై మరి రేపు వెలుగును చీకటిని వేరుపరుస్తున్నారు. కాబట్టి చీకటి మన కొరకు కాదు, అది మరి పడిపోయినటువంటి.